హ్మ్.
బాండింగ్ అంటే ఏం లేదు, జస్ట్ మన మన ఫ్రీక్వెన్సీకి తగ్గట్టుగా ఎవరైతే ఉంటారో వాళ్ళతో మనం మన ఏదో ఒకటి షేర్ చేసుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
మేబీ ఇంకా గేమ్ గురించి కూడా మాట్లాడుకుంటూ ఉంటారు అనుకో. కానీ బట్ బేసికలీ ఇది లేకపోతే నిజంగానే సర్వైవ్ అవ్వలేరు బిగ్ బాస్లో.
హ్మ్.
అంత మెంటల్ టఫ్నెస్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కానీ జనరల్గా అక్కడ ఏమవుతుందంటే రెండు మూడు రోజులకే మీకు అది తెలిసిపోద్ది, వేరే ఏ ఏవా ఉండదు అక్కడ.
హ్మ్. హ్మ్.
అలా ఉండాలి, ఏదైనా టాస్క్ ఇస్తారా లేకపోతే ఏం తోచకుండా అలా అయిపోయినప్పుడు అయిపోతుంది. ఇంకా మనకి కామ్గా ఒంటరితనంలో ఉండి మనకి ఇల్లు గుర్తొచ్చేస్తుంది, వెళ్ళిపోవాలనిపిస్తూ ఉంటుంది.
ఓకే. దాన్ని రీప్లేస్ చేసుకోవడానికి ఇక్కడున్న వాళ్ళకి ఎవరికొకరికి కనెక్ట్ అవుతూ ఉంటారు.
బాండింగ్స్ జరుగుతుంటాయి. అయితే దీంట్లో ఈ బాండింగ్లో తర్వాత తర్వాత దీనివల్ల వచ్చే విషయం, బాండింగ్లో వచ్చే విషయం ఏంటంటే న్యాయమా అన్యాయమా ఆలోచించడం మానేసి వీడు మనోడా కాదా అని ఆలోచించి నామినేషన్స్ చేస్తుంటారు.
అయ్యో! హ్మ్.
దానివల్ల జరుగుతున్న ప్రాబ్లం అది.
హ్మ్.
చాలామంది అవతల వాడు తప్పని తెలిసినా కూడా వాడు నేను ఫ్రెండ్స్ కాబట్టి నామినేట్ చేయను, అది కరెక్ట్ కాదు.
హ్మ్. <chuckles> ఓకే.
దానివల్ల నెగిటివ్ అవుతున్నారు. అలాగనే బాండ్లో ప్రాబ్లం లేదు, నామినేషన్లోనూ లేకపోతే ఓటింగ్ చేసేటప్పుడు ఆ డిసిషన్స్లో ప్రాబ్లం తప్ప ఇంకా వేరే ఏం కాదు.
హ్మ్. ఓకే. అండ్ ఈ వీక్ ఆహ్, ఈరోజు ప్రోమో చూసాము. భరణి గారు అండ్ దమ్ము శ్రీజ ఇద్దరు కూడా మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారు. సో, జనరల్‌గా బిగ్ బాస్ నుంచి బయటకి ఎందుకు ఎలిమినేట్ అవుతారు? మళ్ళీ re entry it is completely audience పోలా లేకపోతే ఇంకేమన్నా ఉంటుందా?
ఖచ్చితంగా ఆడియన్స్ పోలు.
హ్మ్.
అది కాకుండా లాస్ట్ టూకి మాత్రం బిగ్ బాస్ అప్పుడప్పుడు ఛాన్స్ తీసుకుంటాడు.
ఓకే.
మేబీ వంద ఓట్లు రెండు వందల ఓట్లు తేడా ఉందనుకోండి ఇద్దరికి మధ్య, అప్పుడు ఏం చేస్తాడు, సరే నీది కాదు నాది కాదు, ఈ రెండు వందల ఓట్లు పెద్ద ఏదో రకంగానే పడి ఉండొచ్చు, పిఆర్ ఉన్నవాడికి గట్టిగా పడి ఉండొచ్చు, లేని వాడికి జెన్యున్ ఓట్లు పడి ఉండొచ్చు.
హ్మ్. <coughs> హ్మ్.
జెన్యున్ ఓట్లు వాడు ఇంత దూరం వచ్చాడంటే అది ఇంకా గొప్ప విషయం కదా.
హ్మ్.
అందుకని ఆ ఇద్దరి మధ్యలో పెద్ద ఓటింగ్ డిఫరెన్స్ గణనీయంగా లేకపోతే ఒక వెయ్యి కన్నా తక్కువలో ఉంటే అటువంటి టైంలో Bigg Boss may take a decision, ఏదో ఒక గేమ్ పెడదాము లేకపోతే హౌస్ మేట్స్తో ఎలిమినేట్ చేయించడము, ఇటువంటివన్నీ అప్పుడు చేస్తాడు.
హ్మ్. ఓకే.
చాలా జనరల్గా ఏమనుకుంటారు జనాలు, నా విషయంలో కూడా చాలా అలాగే అనుకుంటారు, మేమందరం ఓట్లు వేసాం కదా, మీరు హౌస్ మేట్స్తో ఎలా ఎలిమినేట్ చేపిస్తారని బిగ్ బాస్ నానా తిట్లు తిట్టిపోస్తారు.
ఓకే.
ఎప్పుడు జరుగుతుంది అలా అంటే ఇద్దరికి మధ్య డిఫరెన్స్ పెద్ద ఎక్కువ ఉండకుండా మేబీ ఓ వందో లేకపోతే ఐదు పది తేడా ఉన్నా కూడా కొన్ని కొన్నిసార్లు అరే మరీ ఇంత క్లోజ్గా ఉన్నప్పుడు ఎలా చేస్తాం, మేబీ ఈక్వల్గా వచ్చేసే సిచ్యువేషన్ కూడా ఏమైనా ఉందేమో తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
ఇటువంటి సిచ్యువేషన్లో బిగ్ బాస్ ఇలాంటి డిసిషన్ తీసుకుంటాడు.
ఓకే. సార్ ఇక్కడ హ్మ్, రీ ఎంట్రీ గురించి మాట్లాడాము. అండ్ ఒకసారి బిగ్ బాస్‌కి వెళ్ళిన తర్వాత ఇంకొక సీజన్‌లో వాళ్ళు మళ్ళీ కనిపించరు. ఒక్క టేస్టీ తేజ మటుకు కనిపించారు. హ్మ్. మళ్ళీ shekar basha గారు ఏమన్నా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయా?
ఈ సీజన్కి అయితే లేదు,
ఈ సీజన్‌కి లేదు. ముందు ముందు.
చూద్దాం.
అలా ఉందా? ఆప్షన్ ఉందా అసలు?
ఉంటాయి, ఎందుకు తేజ వెళ్ళినప్పుడు మేము ఎందుకు వెళ్ళలేము?
ఓకే. అంటే అనిపించింది నాకు తేజ తప్ప ఎవరు వెళ్ళినట్లు అనిపించలేదు ఎప్పుడు కూడా.
ఉన్నారు ఉన్నారు వచ్చారు, అప్పుడప్పుడు వస్తుంటారు.
ఓకే. అండ్ ఒక సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ టూ ఆ టైంలో బిగ్ బాస్ ఓటీటీ సీజన్ కూడా పెట్టారు. ఇప్పుడు ఎందుకు సడన్గా దాన్ని ఎందుకు ఆపేశారు?
సెట్ అవ్వలేదు అంతే.
ఓకే. ఓటీటీ సీజన్లో బిందు మాధవి గారు కూడా విన్ అయ్యారు ఆ టైంలో.
అవును, చాలామంది ఇది ఒక చిన్న ఇదేంటంటే అసలు బిగ్ బాస్లో ఇప్పటిదాకా ఒక్క లేడీ అయినా గెలిచిందా అని అడుగుతారు. అంటే లేదు, గెలవలేదు. అఫీషియల్గా బిగ్ బాస్ సీజన్స్లో గెలవలేదు, కానీ బిగ్ బాస్ ఓటీటీ సీజన్లో బిందు మాధవి గెలిచింది. అండ్ అలాగే మన వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి తమిళ నుంచి మలయాళం నుంచి ఢిల్లీ నుంచి తెచ్చుకుంటారు, కానీ మన వాళ్ళని తమిళ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా, మన వాళ్ళని కన్నడ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా అంటే బిందు మాధవి వెళ్ళి తమిళ్లో కూడా ఆడొచ్చింది.
Yes yes yes. ఓకే. అవునా? హ్మ్.
అండ్ నేను రీసెంట్గా కనుక్కున్న ఒక విషయం ఏంటంటే కన్నడలో ఓటీటీ సీజన్ I mean కన్నడలో ఫస్ట్ బిగ్ బాస్ సీజన్లో గెలిచినోడు కూడా తెలుగువాడే అట.
ఓకే. తెలీదు మాకు ఇన్ఫర్మేషన్ లేదు మాకైతే.
సో అది మనకి మనం పట్టించుకోం కదా వేరే వాళ్ళది.
<chuckles> హ్మ్.
సో అక్కడికి వెళ్ళి చూసిన వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ నాకు.
కాకపోతే మీరన్నట్లుగా చాలా మంది చెప్పేదేంటంటే అక్కడెక్కడి నుంచో వచ్చి మన దగ్గర ఆడతారు. బట్ మన వాళ్ళనైతే అక్కడ దాకా తీసుకువెళ్ళరు అని అయితే అంటారు. ఇక్కడ కొంతమంది ఇరిటేటింగ్ అని చెప్పి కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అఫ్కోర్స్ వాళ్ళు బిగ్ బాస్ నుంచి వెళ్ళిపోయారు. అంటే ప్రతి ఒక్కళ్ళతో కొంచెం గొడవ పెట్టుకొని కొంచెం టార్గెట్ చేసే వాళ్ళలో ఆయేషా కూడా ఉండేది. ఇప్పుడు తనకి టైఫాయిడ్, డెంగ్యూ పాజిటివ్ రావడంతో తను హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయింది. జనరల్గా ఏంటంటే సార్, ఇప్పుడు ఆయేషాని తీసుకుంటే తను మాట్లాడేటప్పుడు ఎదుటి మనిషిని మాట్లాడనివ్వకుండా తన ఫ్లోలో తను వెళ్ళిపోతూ ఉండేది. ఒక రకంగా చెప్పాలి అంటే తను మాట్లాడే విధానం కూడా మార్చుకోవాలి అని చెప్పి చాలామంది మాట్లాడారు.
అవును,
నిజంగానే హెల్త్ బాగుండక తనని పంపించారా? లేకపోతే ఆ నెగటివిటీ గురించి పంపించాల్సి వచ్చిందా?
హెల్త్ బాగుండకనే పంపించేసాను.
ఓకే. మళ్ళీ ఇప్పుడు ఆ అమ్మాయి రీఎంట్రీ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
ఉండొచ్చేమో.
ఓకే. కానీ ఆ వేలో మాట్లాడడం, ఆహ్, అలా ఆలోచించకుండా అరవడం ఇలాంటివి చూసినప్పుడు సడెన్‌గా వాళ్ళకి రెడ్ కార్డ్ ఇచ్చి పంపించే ఛాన్సెస్ ఏం లేవా?
అలాంటివి ఏముండవు, కానీ అది మరీ బిగ్ బాస్ని తిట్టడం అట్లాంటివి చేస్తే రెడ్ కార్డులు ఇస్తారు.
హ్మ్.
బట్ అది నచ్చే కదా బిగ్ బాస్ అక్కడి నుంచి ఇక్కడ పట్టుకొచ్చాడు.
ఓకే.
ఆవిడ ఈ మాత్రం అక్కడ చేయలేదంటారా?
<chuckles> ఏ
ఏ కమల్ హాసన్తోనే సున్నం పెట్టుకుంది ఆవిడ.
అదే కదా! <chuckles>
సో అదే నచ్చి మాకు కావాల్సింది అదే, ఆ ఫైరే ఆ ఫైరే కావాలి మాకు అని చెప్పి ఆవిడ పట్టుకొచ్చారు.
హ్మ్.
మరి దానికి తగ్గట్టుగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పుడు బిహేవ్ చేయాలి కదా.
హ్మ్.
సో అది మామూలుగా మన క్యారెక్టరే అది, బట్ మన నుంచి ఈ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఇంకా దాన్ని గట్టిగా పెంచుదాం అనేది ఉండి ఉండొచ్చు.
ఓకే. ఓకే. ఆహ్, అండ్ ఇప్పుడున్న సీజన్‌లో అంటే బాండ్ ఆహ్, బాండింగ్స్ ఇలాంటివన్నీ పక్కన పెట్టేసేస్తే ఆహ్, మీరు ఈ సీజన్‌లో ఎవరు విన్నర్ అవుతారు అని చెప్పేసి అనుకుంటున్నారు?
నేను summan shetty విన్నవ్వాలని కోరుకుంటున్నాను.
హ్మ్.
ఈ రాజకీయాలు, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ కూడా ఏం చేస్తాయో తెలీదు.
హ్మ్.
బట్ ఇవన్నీ అంటేనే ఒక మనిషిగా Suman శెట్టిని చూస్తాను నేను.
సార్ ఇంకొకటి చాలా మంది అడుగుతున్న మాట నేను మిమ్మల్ని అడుగుతున్నాను, నాకు తెలిసి ఇది నిజమో కాదో నాకు కూడా తెలియదు. బిగ్ బాస్కి వెళ్ళాలి అంటే లేడీస్ చాలా మంది కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు, అది ఎంతవరకు నిజం?
మీరు నన్ను రాంగ్ పర్సన్ అడుగుతున్నారు.
ఓకే.
సో నన్ను మగవాళ్ళకి ఉన్న అదృష్టం అనుకోవాలి, మమ్మల్ని ఎవరు అట్ట అడగరు కాబట్టి.
అవునా సార్, మీకు మగవాళ్ళని ఎవరు కమిట్మెంట్స్ అడగరా?
ఎందుకు మగవాళ్ళకి
అడుగుతున్నాను సార్.
మగవాడికి పుట్టడం వల్ల అదొక అదృష్టం అనే అనుకోవాలి బేసికల్లీ.
ఉమ్,
సో అటువంటి మాకైతే ఎటువంటివి ఏమీ లేదు, ఎవడు లంచాలు అడగలేదు, మంచాల గురించి మాట్లాడలేదు.
ఉమ్, ఉమ్.
సో లంచం లేదు, మంచం లేదు, నీతి నిజాయితీగానే జరిగింది అంతా కూడాను.
ఓకే.
బట్ ఈ మేబీ రూమర్స్ అయి ఉండొచ్చు మనకి. మీరు ఎవరన్నా ఇవన్నీ ఎవరో అన్నవిను, ఎక్కడో విన్నవిను, మనకు తెలియదు.
కాదు సార్, ఇప్పుడు అక్కడ యాక్చువల్గా నాకు తెలిసినంత వరకు బిగ్ బాస్కి ఈ కంటెస్టెంట్స్ని సెలెక్ట్ చేసే పర్సన్ కూడా ఒక లేడీ అని తెలిసింది నాకు, నిజమేనా?
అవును.
ఓకే. సో లేడీ వరకు వెళ్ళే కంటే కొంతమంది ముందే కొంతమంది జెంట్స్ని దాటుకొని వెళ్ళాలి, వాళ్ళు ఎవరో కూడా మనకు తెలుసు. సో ఈ ప్రాసెస్ లో ఉండే వాళ్ళు ఎవరైనా అడిగే ఛాన్సెస్ ఉందా అని చెప్పేసి అంటున్నా.
అంత సీన్ ఉండదమ్మా. ఒక్కసారి ఎవరన్నా సరే కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు ఉద్యోగాలు పోతాయి, అంత ఇవి ఉండవు.
ఉమ్,
కానీ జనాలకి ఈ డౌట్లు ఎందుకు వస్తాయి అంటే, అరే ఇది ముక్కు మొహం తెలియని వాళ్ళు ఎవర్రా ఎవర్రా మీరంతా ఎట్లా వచ్చేస్తున్నారు మీరు
ఉమ్, ఎవర్రా మీరంతా అని చెప్పేసి ఉంటది కదా అక్కడ.
అనుకున్నప్పుడు మేబీ వీళ్ళు డబ్బులు ఇచ్చి వచ్చారని కొంతమంది, లేదు వేరే రకంగా మీరు చెప్పినట్టు కాస్టింగ్ కోచ్ లాంటివి ఏదో జరిగి దానివల్ల వచ్చారని కొంతమంది, ఇలా అనుకోవడానికి ఆస్కారం ఉన్న విషయం అదే.
ఉమ్, ఓకే.
ఎందుకంటే ఏ రకంగా వీళ్ళని దీంట్లోకి తీసుకొచ్చారు, అసలు ఏ సంబంధం ఉంది వీళ్ళకి,
ఉమ్,
అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆ క్వశ్చన్ అయితే వస్తుంది.
ఓకే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.